Indian super star Prabhas, India biggest star Amitabh, universal star Kamal Haasan, number 1 heroine Deepika, ఇలాంటి కాస్టింగ్ ను డీల్ చేయాలంటే ఆ డైరెక్టర్ ఎంత ఎక్స్పీరియన్స్ ఉండాలి? కానీ జస్ట్ 2 సినిమాల అనుభవంతోనే ఈ డ్రీమ్ కాంబోను సెట్ చేశారు నాగి. తన కథ మీద నమ్మకంతో టాప్ స్టార్స్ ను అప్రోచ్ అయ్యి ఒప్పించారు. ఒకప్పుడు ఆడియో ఫంక్షన్స్, గత కొంతకాలం నుంచి ప్రీ రిలీజ్ ఈవెంట్స్, ఇక లేటెస్ట్ గా క్యారెక్టర్ ఇంట్రడక్షన్ ఈవెంట్. ఎస్, మీరు వింటున్నది నిజమే. కల్కి మూవీ టీమ్ యమ క్రియేటివ్ గా ఆలోచిస్తుంది, నయా ట్రెండ్ సెట్ చేస్తుంది. Pan India rebel star Prabhas హీరోగా డైరెక్టర్ నాగశ్విన్ తెరకెక్కిస్తున్న awaited pan world class movie Kalki 2898 AD దేశవ్యాప్తంగా సూపర్ బజ్ క్రియేట్ చేస్తుంది. మూవీలో కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే లాంటి దిగ్గజాలు నటిస్తుండగా ఆ సూపర్ స్టార్స్ తో పాటు తమ నుంచి మరో సూపర్ స్టార్ ఉందంటూ బిగ్ సర్ప్రైజ్ ఇచ్చారు మూవీ మేకర్స్. బుజ్జి అంటూ స్పెషల్ వీడియోని రిలీజ్ చేసి మూవీపై మరింత హైప్ క్రియేట్ చేశారు. ఇక మూవీ నుంచి వస్తున్న అప్డేట్స్ తో ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. గ్లిమ్స్, పోస్టర్స్, స్క్రాచ్ వీడియోలు చూసి సినిమా హాలీవుడ్ రేంజ్ లో ఉంటుందని అభిప్రాయపడుతున్నారు. వరల్డ్ క్లాస్ మూవీగా నిలవడం పక్కా అంటూ హంగామా మొదలు పెట్టారు. బాహుబలి రికార్డ్స్ ను బ్రేక్ చేస్తుందంటూ బల్లగుద్ది చెబుతున్నారు Prabhas అభిమానులు. తాజాగా ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ను ముంబైలో నిర్వహించారు. ఇదిలా ఉంటే తాజాగా కల్కి సినిమా సెన్సార్ పూర్తి చేసుకుంది. ఈ సినిమా రన్ టైం లాక్ చేశారు. కల్కి మూవీ ఏకంగా 3 గంటల పైగా ఉండనుంది. కల్కి ఫస్ట్ హాఫ్ గంట 33 నిమిషాల 15 సెకండ్లు, సెకండ్ హాఫ్ గంట 27 నిమిషాల 32 సెకండ్లు ఉంటుందని తెలుస్తుంది. మొత్తంగా సినిమా 3 గంటల 56 సెకండ్స్ ఉంటుందని తెలుస్తుంది. ఇక ఈ సినిమాలో విజువల్స్, ఎలివేషన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయని అంటున్నారు. అలాగే చాలా స్పెషల్ రోల్స్ కూడా ఉంటాయట. అదేవిధంగా ఊహించని ట్విస్టులు అదిరిపోతాయట. మొత్తంగా ఈ సినిమా సంచలన విజయం సాధించడం ఖాయం అంటున్నారు. Kalki 2898 ADతో ప్రపంచవ్యాప్తంగా జూన్ 27న ప్రేక్షకుల్ని పలకరించనున్నారు Prabhas. ఈ సైన్స్ ఫిక్షన్ మూవీని నాగశ్విన్ తెరకెక్కించారు. భారీ బడ్జెట్తో వైజయంతి మూవీ సంస్థ నిర్మించింది.